మన చదువులు మారాలి, మన చదువులు మారాలి కాదు, ముందు రాజకీయ నాయకులు మారాలి. వాళ్ళు మారి ఎడ్యుకేషన్ విధానాన్ని మారిస్తే అప్పుడు చదువులు మారుతాయి. మీ చేతుల అధికారం పెట్టుకొని మన చదువులు మారాలంటే సన్నాసులారా ఏడా మారుతాయి? తీసేయరు 15 సంవత్సరాల చదువు తీసేయరు. దేనికి అక్కడికి వచ్చేది 15 సంవత్సరాల చదువు? 16 సంవత్సరాల వరకు చదువుడే, దేనికి అక్కడికి వస్తాయి ఇవి? మళ్ళీ 16 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు చదువులే. అంటే 35 సంవత్సరాల వరకు కనీసం చదువులే చదువులే, ఎగ్జామ్లే ఎగ్జామ్లే ఎగ్జామ్లే. ఇక 35 సంవత్సరాలు వచ్చే వరకు ఇంట్లో ముసలోళ్ళు అవుతానే తల్లిదండ్రులు పెళ్ళి వాళ్ళు చేసుకోమని ఎంబడి పడతా అంటే ఉద్యోగాలు లేక పెళ్ళిళ్ళు కాక తెల్లగడ్డాలు వచ్చి తెల్లంటికలు వచ్చి ఆగమాగం అవుతా అంటే. ఏదన్నా స్కిల్స్ కోర్సులు పెట్టండి. స్కిల్స్ కోర్సు పెడితే ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి 16-17 సంవత్సరాల వరకు. ఇగో స్కిల్స్ పెంపొందించేలా విద్యా విధానం ఉండాలి. రూట్ మ్యాప్ రెడీ చేయండి. విద్యా కమిషన్కు సీఎం revanth reddy చేయండి, ఇప్పటికైనా చేయండి. ఆయన అడుగుతాను కదా, నేను ఆమోదిస్తా, ఒక స్కిల్కి సంబంధించిన ఏదన్నా విద్య ఉంటే చెప్పండి రా నాయన. ఒకప్పుడు ఐటీఐలు ఉండేది, మిషన్ అని కట్టర్ అని అదని ఇదని, మన బిహెచ్ఎల్ అదే మస్తు జీతాలు. ఒక కట్టర్ కావచ్చు, ఒక వెండర్ కావచ్చు, పొట్టు పొట్టు జీతాలు. 10 పైసలకే షాయల్ల బిహెచ్ఎల్, పావులకే టిఫిను, మళ్ళీ మధ్యాహ్నానికి ఇప్పుడు రూపాయి కావచ్చు, రూపాయికే మళ్ళీ భోజనం, సకల సౌకర్యాలు. ఒక సాఫ్ట్వేర్ జాబులే, ఒక డాక్టర్లే, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లే, ఇవే జాబులు కాదే, అందరికీ ఆ జాబులు దొరకాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, అందరికి ఒకే రకమైన టాలెంట్ ఉండదు. కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి, పిల్లల్ని ఎప్పుడు ఏ ఇంజనీరింగ్ చదువు, ఏ మెడిసిన్ చదువు, ఏ ట్రిపుల్ IT చదువు, లేకపోతే ఇంకో నీటుకు రాయి, ఇవే డబ్బున్న వాళ్ళంతా అదే చేస్తాను. మరి వాని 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 తాకతెంత, వాని తెలివెంత, వాని తెలివి తగ్గట్టు ఏమన్నా నేర్పాలా వద్దా తెలియదు. 10 లక్షలు పెట్టి ఒకడు పోరన్ని ఇంజనీరింగ్లో వేసిండు అనుకో, సీట్ రాకపోయినా వాడు తెలివికల్లోడేనానే. కోటీశ్వర్లు అంత ఇదే చేస్తాను. అందుకే భారతదేశంలో నాణ్యమైన ఇంజనీర్లు పుట్టుకొస్తలేరు. బాగా బలిసిన వాళ్ళు 20 లక్షలు డొనేషన్ పెట్టి ఇప్పుడు అక్కడ మల్లారెడ్డిదో, లేకపోతే పలరాజేశ్వర రెడ్డిదో, లేకపోతే ఇంకో సిబిఐటియో, ఇంకో నారాయణనో, ఇలాంటి కాలేజీలలో డొనేషన్లు పెట్టి చదువుతానులే. తెలివి లేదు, పాలు లేదు, ఏ స్కిల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ 15-20 లక్షలు పెట్టి చదివినోడు మళ్ళీ చక్కగా పోయి అమెరికాలోనో, లేకపోతే న్యూజిలాండ్లోనో, మళ్ళీ బ్రెజిల్లోనో, మళ్ళీ లండన్లో పడతాడు వాడు. కాబట్టి ఈ విద్యా విధానం మారాలి. పిల్లలకు ప్రాథమిక దశ నుంచే బలమైన పునాదులు వేయాలి. భాష, విషయ పరిజ్ఞానం రెండు ముఖ్యమే. ఇప్పటి వాళ్ళకు భాషా పరిజ్ఞానం లేదు, నా విషయ పరిజ్ఞానం లేదు, అందుకే మత పిచ్చిలో ఉన్నారు.
బుక్కులే చదువుతలేరే వాళ్ళు, విషయం ఎట్లా తెలుస్తుంది? మంచి బుక్ రీడర్ మంచి వక్త అవుతాడు, మంచి వక్త మంచి విషయాన్ని బోధిస్తాడు. ఇక చూడు, అంతకుముందు నెలకో బుక్ కొనేది నేను, పైసలకి ఇప్పుడు కొట్టలేను కానీ నెలకో బుక్ కొనేది. నేను journlist గా ప్రారంభించినప్పుడు నెలకో బుక్ కొనుక్కునేదా. ఎండమూరి వీరేంద్రనాథ్ నవల నుంచి చలం కాంచెల్లి, అక్కడ పోతే ఆ హెలెన్ హేలీ నుంచి దక్షిణాఫ్రికా చరిత్ర, ఇవన్నీ కొనుక్కొని పెట్టుకున్నా. రామాయణం, మహాభారతం, బైబులు, ఖురాను ఇవన్నీ కొనుక్కొని పెట్టుకొని చదువుకున్నా. నువ్వు ఎంత బాగా చదివితే సమాజం మీద అంత మంచి పట్టు వస్తుంది. నీకు కులం ఎగిరిపోతుంది, నీ మైండ్లోకి వెళ్ళి మతం ఎగిరిపోతుంది, మనిషిని మనిషిలాగా చూస్తావు. బుక్కులే చదవాలి, బుక్కుల వల్లనే మనకు పరిజ్ఞానం పెరుగుతుంది. కాబట్టి బుక్కులు చదవండి ఎక్కువగా. సమగ్ర విద్యా విధానం రూపొందించండి. వివిధ సంఘాలు, విద్యావేత్తలు, మేధావులతో చర్చించాలని సూచన. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలపై సీఎం సమీక్ష. ప్రాధాన్యం లేని కోర్సులు బంద్ పెట్టండి, డిమాండ్ ఉన్న కొత్త కోర్సులు ప్రారంభించండి. వీసీలతో రివ్యూ మీటింగ్లో సీఎం ఆదేశం. తప్పనిసరిగా విద్యా విధానాన్ని మార్చండి revanth reddy గారు. ఈ విషయాన్ని అన్న కనీసం గట్టిగా పట్టుకోండి.